ఫ్రెండ్స్ అందరికీ స్వాగతం. ఈరోజు మన అందరికీ చాలా ఇంపార్టెంట్ న్యూస్ వచ్చింది. GST కౌన్సిల్ మీటింగ్ అయితే జరిగింది. అది కూడా డైరెక్ట్గా ఢిల్లీ నుంచి అనేది రావడం జరిగింది. ఈ డెసిషన్స్ మన డైలీ లైఫ్లో ఎలా ఇంపాక్ట్ చేస్తాయి అనేది క్లియర్గా చూద్దాం. ముఖ్యంగా GST కౌన్సిల్ 56th మీటింగ్లో ఒక పెద్ద డెసిషన్ అనేది తీసుకున్నారు. ఇప్పుడు స్లాబ్స్ని సింప్లిఫై చేయటం అనేది జరుగుతూ ఉందన్నమాట. అయితే ప్రస్తుతం డ్యూయల్ స్లాబ్ స్ట్రక్చర్ అనే దానికి మనం షిఫ్ట్ అవుతున్నాం. ఇప్పుడు మనం డ్యూయల్ స్లాబ్ స్ట్రక్చర్ గురించి తెలుసుకుందాం. అంటే దానికి మనం షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి ప్రీవియస్గా ఫ్రెండ్స్ మనకి 12%, 28%, 40% ఇవి స్లాబ్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ మూడు ఉన్నాయి కదా, 12%, 28%, 40%. దీంట్లో మేజర్గా 12%, 28% అనేది చాలా ఇంపార్టెంట్. 12% నుంచి ఇప్పుడు 5% అనే దానికి స్లాబ్ అనేది చేంజ్ చేస్తున్నారు, GST slab. Next 28% నుంచి 18% అనే దానికి తీసుకొస్తున్నారు. అందుకని ఇది డ్యూయల్ స్ట్రక్చర్ స్లాబ్ అన్నారు అనమాట. సో సింపుల్గా చెప్పాలంటే ప్రీవియస్గా ఏవైతే 12%లో ఉన్నాయో అవి 5% GST అనేది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. 28% స్లాబ్లో ఉన్న వాటినేమో 18% స్లాబ్కి తీసుకురావడం అనేది జరుగుతుంది. బట్ ప్రాబ్లం ఏంటంటే సిన్ గూడ్స్ అంటే మరీ టూ మచ్ లగ్జరీ ఐటమ్స్ ఉన్నాయి కొన్ని. సిన్ గూడ్స్ అంటే లైక్ టొబాకో కానీ ఆల్కహాల్ ఇటువంటి వాటి మీద మాత్రం ప్రస్తుతానికి 40% స్లాబ్ అనేది కంటిన్యూ చేయడానికైతే ఆస్కారం ఉంది. బట్ మేజర్గా ఏవైతే మనకి డైలీ లైఫ్లో యూజ్ అవుతాయో అవి 5% 18% కేటగిరీ కిందకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ చేంజెస్ని నవరాత్రికి ముందు అంటే సెప్టెంబరు 2020 నుండి ఇంప్లిమెంట్ చేయడానికైతే చాలా సన్నాహాలు ప్లాన్ అనేది చేస్తున్నట్టు క్లియర్గా తెలుస్తుంది. అయితే ఈ యొక్క GST రేట్ కట్ న్యూస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఆల్మోస్ట్ 175 ఐటమ్స్ అనేది మనకి చీప్గా అవుతాయి అన్నమాట. దాంట్లో మనం చూసుకున్నట్టయితే నెయ్యి కావచ్చు, బటరు, పికిలు, dry fruits, processed foods, snacks, jams ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. సింపుల్గా మనకి నిత్యావసర వస్తువులు అనుకోవచ్చు. ఇక పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా ముఖ్యంగా tractors, cars, ACs, refrigerators, electronics ఇవి కూడా మనకి GST రేట్ కట్ అనేది జరగడం జరుగుతుంది. దీనివల్ల చీప్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. దీంట్లో రెండు మేజర్ ఇంపార్టెంట్ ప్రపోజల్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఏమో స్పెషల్గా 5% GST అనేది ప్రపోజ్ చేశారు. హెల్త్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏవైతే ప్రీమియమ్స్ ఉన్నాయో వాటికి GST free అనేది చేయాలని చెప్పేసి చూస్తున్నారు. అంటే వాటి మీద GST లేకుండా ట్రై చేస్తున్నారు అనమాట. దీనివల్ల మనందరికీ బెనిఫిట్ ఉంటుంది. కానీ గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చేసరికి 9,700 కోట్ల రూపాయలు అనేది లాస్ అవుతుంది, ఏది health and life insurance premiums వల్ల. అయితే స్టేట్ గవర్నమెంట్స్ అన్నీ కూడా ప్రస్తుతానికైతే సెంట్రల్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. రెవెన్యూ లాస్ అనేది అప్రాక్సిమేట్గా 80,000 కోట్ల రూపాయలు అనేది సంవత్సరానికి లాస్ అయ్యే అవకాశం ఉంది. బట్ పబ్లిక్కి రిలీఫ్ ఇంపార్టెంట్ అని దీని దృష్టిలో పెట్టుకొని స్టేట్స్ కూడా సెంట్రల్కి అయితే సపోర్ట్ చేస్తున్నాయి. మొత్తం మీద సింపుల్గా చెప్పాలంటే GST system అనేది సింప్లిఫై అవుతుంది, రేట్స్ తగ్గుతున్నాయి.
మనకి ఐటమ్స్ అనేది చీప్గా అవుతాయి అన్నమాట. ఈ నవరాత్రి నుండి మన షాపింగ్ కూడా ఈజీగా అయ్యే ఛాన్స్ ఉంది. ఫ్రెండ్స్, మీరు చెప్పండి, ఈ డెసిషన్స్ మీకు నచ్చాయా? ఎస్పెషల్లీ ఎలక్ట్రిక్ వెహికల్స్కి 5% GST and ఇన్సూరెన్స్కి ఏమో GST exemption అనేది ఇస్తూ ఉన్నారు. ఇవి మనకి రియల్గా యూజ్ అవుతాయని మీకు అనిపిస్తుందా? అయితే మీకేమనిపిస్తుంది అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Stay tune friends. ధన్యవాదాలు.